సంచులు తీస్తున్నారు. తీయంగా కనిపించంగానే కాకకు ఉచ్చ పడ్డది, వెళ్ళు అన్నది. అబ్బరే బాబు, పాములను చూసి ఒక్కటి కాదు రెండు పాములు, మళ్ళీ మామూలుగా లేవు ఈ పాములు అయితే. అలా గరిచిందంటే ఈ నుంచి ఆ మడి దాకా పోయిందాకంటే పానం వీక్తుంది.
అవు నా అయితే పక్కా.
నాగమామ పెంజర కూడా కుడితే ఈ నుంచి మీరు ఆ రోడ్డు దాకా పోయిందాకంటే పానం పోతుంది. నోట్ల లోపల మొత్తం అంతా బ్లాక్ ఉంది చూడు, బ్లాక్ మాంబలు ఎక్కువ ఉంటుంది.
ఎట్లా పాము రావురా అన్న చూసివా?
రకరకాల
చిన్ని బేటా, కొండంగా రాళ్ళంటే గిట్ట ఉంటాయా? ఇదే కదా? ఓకే బేటా, thank you రా. కొండంగా రాళ్ళట, కొండంగా రాళ్ళట ఉన్నాయి. ఇదే కదా? పాములు పట్టాలి, మీకు కూడా తెలుసు కదా పాములు పట్టాలి. అన్న ఇగో మీ పొలంలో, పొలం దగ్గరకు వచ్చిన ఎక్కడ అడ్రస్ చెప్పు. యాక్టివా రైట్. అంటే ఇదే ఒకటి స్ట్రేట్ రావాలా? కొండంగా రాళ్ళంటే బాగా ఉన్నాయి కొండంగా రాళ్ళు. కనిపిస్తలే. ఇదే ఇదే పెద్ద ఉంది కదా? ఇక్కడ బండ్లు ఉన్నాయి, ఒక నాలుగైదు బండ్లు ఉన్నాయి. స్కూటీలు యాక్టివాలు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి కదా. మీరు ఆడున్నారే? అమ్మ ఆడున్నారే? ఎట్లా రావాలి? నేను రావాలి అట్లా.
ఆపేసి రావాలా? వా వా వా. Hi guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు మనం ఫైనల్లీ ఎలా పోతున్నాం, సారీ ఫైనల్లీ మనం వచ్చేసినాం నందిపేట నుంచి కంఠం గ్రామానికి. ఈ కొండంగా రాళ్ళు అంటారంట దాని పేరు, అక్కడ కనిపిస్తుంది చూడండి. సో గాయస్, ఇప్పుడు మనం అక్కడ పొలంకి వెళ్ళాలా. ఆ పొలంలో రెండు పాములు ఉన్నాయట, చూద్దాం అవి ఏ పాములు ఉన్నాయో. నాకు తెలిసినంత మట్టుకైతే నాగుం పాములే అని అనుకుంటున్నాను. Okay right, cameraman sir please.
Lasted.
ఒక బొక్కలు ఉన్నది.
సంతులో ఒకటి ఉన్నది.
అట్లా కాదే, నిలబడేందుకు అన్న ప్లేస్ ఉండాలి.
ఉన్నది ప్లేస్ ఉన్నది.
ఆ భారతనిటి గుంజేస్తే ఉంటుంది, బోర్డు ఉన్నది మంచిగా.
సరే సరే, వస్తున్నా వస్తున్నా.
తప్పిన సంతులో ఒకటి ఉన్నది.
జూమ్ కర్లేనే అది.
పొక్కలు ఈ సంతులు పట్టాల ముందు.
ठीक ठीक.
కనిపిస్తుందా?
నాకనే కనిపిస్తుంది అదే అవన్నీ చూడవు.
అలా అలా అలా, అదే పొక్కల కిందికి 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 కనబడదే.
ఆ, కనిపించింది.
అక్కడ తోకున్నది.
అదే కన్నా పైగా పెద్ద ఉన్నది కదా, ఇది సన్నది, ఆ దొడ్డు ఉన్నది కదా.
అవునా? సరే.
అవి తెలుస్తున్నావు అదే నీకు అది వెళ్ళిపోతే వాళ్ళకి పక్కున్నది, ఒకటే పక్కున్నది. ఇది చేతి పెడితే, చేతి పెడితే ఇక.
రెండు రెండు అడిగలు వచ్చినాయి ఇవి.
ఇదే పొలాలు మేము మందాలు మందాలు వచ్చినా వెళ్ళలేదు రెండు.
ఆ?
మేము మందాలు వచ్చినాం, మందాలు వచ్చినాం మేము.
ఉంటుంది,
మామూలు సట్కది కాదు.
ఆ.
మందాలు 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 వచ్చాం మందాల.
మంచాల అందుకు వచ్చిరా?
ఆ పొలం ఆడదు.
రైతులన్నలు జాగ్రత్తగా.
అదే అదే అదిగో అదిగో అదిగో, గిరి గిరి గిరి.
అన్ని ఉన్నది.
గిరి తీసుకో ముందు.
ఇంట్లో ఒకటి ఉన్నది దొరకు.
అదే దాని కింద అది.
ఇంట్లో దొరకద్దా ఇప్పుడు?
ఏ అది కాదు, గిరి ముందు తీసేయి, మీకు వెళ్ళిపోతుంది.
ఇన్న దొరది సంచి ఇక్కడికి వెళ్ళి ఆ సంచులలో తీయరు ముందు.
ఇగో అది గిరి గిరి కనబడుతుంది, గిరి తీసుకో.
దీంట్లో లోపట్ల ఉంది. సరే సరే.
అదే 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 అగో.
ఇక్కడికి వెళ్ళి వదిలేస్తే వస్తుంది.
అట్లా కాదే దాదా, నువ్వు ఒకటి వింటావా? నేను మాట విను. ఇప్పుడు ఇది పట్టుకుంటుంది, పట్టుకుని ఏం చేయాలా? సంచి లేంది.
పోయిందే పేదలు.
పోయి తెచ్చు తెచ్చు పోయి.
ఫస్ట్ సంచి రావాలా. సంచి వస్తే దీన్ని పట్టుకొని దాంట్లో వేసేస్తా, దాన్ని ఇద్దాం.
మరేం చేయలేదు.
అదే.
అట్లా.
ఏ ఆగే ఆగే,
एक రీల్ బనాలి.
లేవురి.
ఇదే బాబా, దూరం పడి, దూరం పడి తీసుకో.
చూడరు ఇదైతే వారి కొద్దిగా కొద్దిగా ఆగుర్రి,
ఏ ఆగు, దాని కిందికి పోతే ఏం చేస్తావు నువ్వు? ఆడ లేదన్న.
కట్టి కట్టి కట్టిరా.
కొద్దిగా గడబడి. అయ్యో దా ఇట్రా, ఇది పట్టుకును,
నేను వస్తున్నా మాగే.
చంపకు.
కట్టి కట్టి కొట్టకు, కట్టి కట్టేసేది.
ఈ అవదని ఇక్కడ నచ్చిన కాడ ఇటు అది గుంజుకోపోతా.
వీడియో నడుస్తుంది,
ఏ సింగల్ చేసి గుంజలరా.
కింద కిందికి.
సింగల్ చేసుకొని కొంచెం ఇట్లా నీకు
అది కూడా అన్నది వస్తుంది, అది కూడా అన్నది వస్తుంది.
లేబే.
అది ఓ దూరం కూడా రేటు తీసుకో.
తీసుకో, దూరంగా ఉన్నావు.
మొత్తం బాధ అన్న పోయి బాధ
ఏ ఉన్నారా అయినా వస్తుంది మర్రా అటుపోతా.
ఎటు బాధ? అదే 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 ఆనే
అగో అగో అగో.
వెళ్ళిందే.
లేదు లేదు, సరే తీద్దాం తీద్దాం, కొద్దిగా
ఇది కింద ఉన్నది, ఇది వారదాను వారదాను.
కానీ తాత నువ్వు ఆగు, ఆయన తీస్తాడు, ఆగు.
ఆగుర్రే. నేను అరే కొద్దిగా గడబడి
అదే అదే కిందిది కిందిది.
సంచి పంచొచ్చింది నాకు ఆపండి తీయండి.
అన్న కొద్దిగా ఆగే. అరే రాని.
రానే సంచి వస్తా, సంచి ఆడిపోతుంది.
అది నీకు కనిపి
సంచి వచ్చిందాక దాన్ని చూసుకుంటా నేను.
ఇదే ముంగరకున్నది, ఇదే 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 ఉన్నది. గిన్నె గిన్నె.
ఆగే తాత నువ్వు. అయ్యే రామా, ఒకటి అంటే ఒకటి.
దాచి పట్టు పడుతున్నా కానీ దాదా ఒక్క నిమిషం ఆగని.
హలో, పొలాలున్నా
ఇగో నువ్వు గడబడి చేసినావు అనుకో, నాకు మైండ్ గిడి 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 అంటే అటు చూస్తే మళ్ళా.
అన్నకు ఉన్నది, మీదికున్నది.
కింద నాంబాములు ఉన్నాయి రెండు అంటున్నాడు.
గిరి గిరి ఇగో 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 ఇద్దరు ఇద్దరు ఏ నిచ్చే ఇదో ఏమలా ఓ నిచ్చే అదే
దొరకబట్టుకుర్రు. వాళ్ళే పట్టిర్రు, ఒకటి పట్టిర్రు,
సో గాయస్, మీరు చూస్తున్నది Indian spectacled cobra snake.
ఒకటి పట్టేసారు.
ఇదొక పాము, ఆల్రెడీ ఇంకొకటి లోపల ఉన్నది. రెండు పాములు ఉన్నాయి.
చూడు ఇప్పుడు చూడు
ఇలాంటి సందర్భాలు తక్కువ చూడ్డానికి కనిపిస్తాయి.
చూడు చూడు ఏర్పడదు ఇప్పుడు
ఒకటే దగ్గర రెండు పాములు, మేల్ ఫీమేల్.
అన్న అట్లా పెట్టండి.
చూసినా
సంపద్దు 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 కరుస్తాయి.
నేను చంపమే
సంపద చెప్పిండు ఆయన, సంపద చెప్పిండు ఆయన చెప్పిండు.
సో గాయస్ చూడండి, చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి ఇవి పాములు. ఇవి ఇక్కడ ఎందుకు ఉన్నాయంటే చుట్టుపక్కల మొత్తం పంట పొలాలు
చూడు
రికార్డ్ చేస్తున్నారు.
నాటేసారు కదా. అయితే ఈ పంట పొలాల పక్కన ఇక్కడ హోల్స్లు ఉంటాయి కింద.
ఆ దానిలో ఉంటుంది.
ఆ హోల్స్లు ఉంటాయి కదా, హోల్స్లల్లో వాటర్ వెళ్ళిపోతాయి. ఆ వాటర్ వెళ్ళిపోతే పాపం వీటికి అందులో ఉండరాక ఇవేం చేస్తున్నాయంటే ఇక్కడ వెచ్చదనం ఉంది కాబట్టి ఇవి ఇక్కడికి వచ్చి మంచి స్థిరపడి ఉన్నాయి. ఇప్పుడు రైతన్నలు వచ్చారు, మందు చల్లేందుకు వచ్చారు. ఇక్కడ మందు సంచులు తీస్తున్నారు. తీయంగా కనిపించంగానే కాకకు ఉచ్చ పడ్డది, వెళ్ళు అన్నది. అబ్బరే బాబు, పాములను చూసి ఒక్కటి కాదు రెండు పాములు, మళ్ళీ మామూలుగా లేవు ఈ పాములు అయితే. చూడు ఫ్రెండ్స్, నేను చేసినట్టు మీరు చేయొద్దు. కాకా దేవుడి దయ వల్ల ఏం కాలే,
అదే
ఏం కావద్దు కూడా. ఎందుకంటే ప్రపంచాన్ని అన్నం పెడుతున్న రైతు, ఈ రైతు లేనప్పుడు ప్రపంచానికి అన్నం ఎలా పెడతాడు? కాకా మీరు కూడా కొంచెం జాగ్రత్త ఉండాలి దాదా.
అన్న లేపే
ఎప్పుడు చేతిలో కట్టే ఉండాలా, గన్ బూట్స్ వేసుకోవాలా. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఆన్లైన్లో షూస్ వెళ్ళినాయి, ఈడి దాకా వస్తున్నాయి బట్టతోటి. అవి బయట ప్రూఫ్ ఉంటాయి. బురదలో నడిచిన ఏం కాదు, మీరు వేసుకొని పోవాలా. ఇప్పుడు సంచుల కింద ఇట్లా పాము ఉన్నది అనగానే మీకు తెలియదు, అనుకోకుండా సంచులు తీస్తారు చేస్తారు. కాళ్ళ గరిచిందంటే ఈ నుంచి ఆ మడి దాకా పోయిందాకంటే పానం వీక్తుంది.
అవు నా అయితే పక్కా.
నాగమామ పెంజర కూడా కుడితే ఈ నుంచి మీరు ఆ రోడ్ దాకా పోయిందాకంటే పానం పోతుంది.
ఇదైతే కూడా దానికి చూద్దాం.
సో గాయస్ చూడండి.
కుక్కలైతే లేవు కదా.
ఓయ్
శాంతం శాంతం శాంతం.
ఏయ్ అమ్మ కోపంకి వచ్చిందిరా బాబు. లేచింది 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 లే. ఏ చిన్న సైలెంట్ బేటా, silent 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 silent. Nani నేను పట్టుకోందుకు వచ్చిన ఏమన్నా నీకు కొద్ది కోఆపరేట్ చేయి బేటా, కోఆపరేట్ చేయి నాని. ఇంకోటి మీ దోస్తుని కూడా తెద్దాం బయటికి. అది ఆడుకుని
దీన్ని రోటే అన్న,
రెండు పడతా
సొర సొర కొడదాం,
దీన్ని సంచేత రోడ్డు మూతి కట్టే ముందు,
సొర కొడదాం, సొర కొడదాం కొద్దిగా. కెమెరామెన్ సార్ కొద్దిగా వెనక జరుగు. నువ్వు ఇటు ఉండరా బేటా, నువ్వు అటే ఉండు.
దీన్ని పట్టుకో ముందు.
అక్కడ కాస్త
పడదాం పడదాం పడదాం, వేద్దాం వేద్దాం, రెండు వేసేస్తా కొద్దిగా.
దీన్ని సంచలో రోటే అన్న. అగో చేత కాడ వస్తుంది అక్కడ.
ఏ చిన్న సైలెంట్, నేను చూసుకుంటాను. చార్జరీ కదా నాగంపాము ఇది, రెండు నాగంపాములు.
రెండు నామములు చూసిన నేను వేసింది.
ఏయ్ చిన్న నువ్వు అటు పోరా రే, నువ్వు ఇటు రాకురా బిడ్డ.
ఇది వెళ్తుంది, ఇది వెళ్తుంది,
ఇటు వెళ్తుందా?
నా రా,
ఇటు వెళ్ళని, వెళ్ళని
ఇది వెళ్తుంది, ఇది వెళ్తుంది.
ఆడు వెళ్ళదు వెళ్ళదు వెళ్ళదు.
వెళ్ళని,
ఆగుర్రే
అటు తోకాటే ఉండండి.
చూడు,
అమ్మా
ఇళ్ళకి బాగా అది ఇది పెద్దగా ఉంది కాదు.
అది చూడు ఎట్లున్నది.
రెండు మంచిగా ఉన్నాయి.
అరే పెద్దగా ఉంది, ఇది చూడు పెద్దది.
రెండు మంచి. ఓ my God.
ఆ చూడు, చూడు ఎంత పెద్ద.
సంచి ఒకటి రెండు.
వేద్దాం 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 వేద్దాం, కొద్ది ఆగుర్రి దాదా, సంచులు వేద్దాం.
అబ్బో
ఇగో పట్టుకుంటారా?
అయ్యో మేము పట్టుకోకండి.
ఈ రెండు అవ్వ నామం చూడు కదా అవి.
అరే ఇంకా సన్నం కొడితే ఇంకా సన్నం పెట్టా మరి ఇంకోటి.
ఇంకోటి మరి
సన్నం కొడితే ఇంకా ఇది తోడున్నది.
సంచిలేసాను.
ఇంకో చూడు మరి, అది చూడు పాములు లేదా చూడు అది
వేద్దాం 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 వేద్దాం.
అది చూడు కదా ఎట్లున్నది.
దగ్గర మనం.
సంచిరాసేసిన కాడ
ఆయన ఇస్తారా వీడియో మనకు? పట్టు
మనకు పంపిస్తాడు, ఒక్కళ్ళకి
तो गाइस देख
ఆయన పంపిస్తే
పంపిస్తే మనం అందరం పంపించుకోవచ్చు.
सकते हैं दोस्तों, ये नाग नागिन का जोड़ा है।
మనం వెళ్ళి క్లియర్ క్లియర్
हम अभी जोड़े को तो पकड़ लिए। देख रहे हैं, ये है देखो मेल, ये है फीमेल, ये फीमेल सांप है। ओ my God, देखिए दोस्तों कैसा बाइट कर रहा, देख सकते हैं आप लोग। ఏ ఎరుగుతున్నా చూడు, అంత గట్టిగా కరుస్తున్నది.
ఆడ ఎట్టగారుస్తున్నది ఇసేం ఆవేశం చూడేదానం
ఏరుగుతుంది.
చిన్న వీళ్ళు మందదాల దానికి వచ్చారు తీసి.
ఉన్నారు ఇంతకుముందు
సన్నం సన్నం సన్నం.
तो गाइस देख सकते हैं आप लोग,
ఇంతకుముందు చల్లినాడా? ఇది మొత్తం తీయలేరు మీరు.
నల్ల నామబాము ఉన్నది ఇంకొకటి ఇటు.
ఒకటి కాదే మామ, రెండు
చూద్దాం
ఇగో పొలంలో పోయే ముందు ఒక
అరే నాకు సన్నం కొడుతుంది ఇంకా
రెండు నామం చూద్దాం రాజా రావు.
ఇట్లా వాతున్న నాకు ఈడ కనిపించిందిరా.
అన్న.
ఇగో ఈయన కనిపించింది బాపు.
अभी हम इसको डब्बे में डाल देंगे।
ఇగో ఈడ కచ్చిరా ఈడ కనిపించింది. శుభ్రంగా దీంట్లో ఈడ పట్టదు
దొరకబట్టు
వాళ్ళు కప్పిలు బిప్పులు అన్ని తీసేసి కట్టెలు తీసేసి సాయలు చూసుకోవాలి.
మనకెందుకు? అప్పటికి వాషేసి
ले लो సంచి లేదు.
కురుమల్ల సంచాట పట్టరా.
చూద్దాం చూద్దాం,
చూస్తాడు వచ్చిండు కదా,
ఒకటి కాదురా
చూద్దాం.
ఆయన వచ్చిండు.
రెండు.
ఇక సంచులన్నీ బోల్పేద్దాం, ఇక అన్ని తీసేద్దాం. ఇక ఇంకేమైనా ఉంటే చూద్దాం అంటే
మరి
వాళ్ళకి అనుమానం వాళ్ళు తీసేస్తారు.
చూడమంటున్నారు.
సంచి పట్టు అన్న.
సంచి పట్టాడు
ఏ నేను పట్ట మేము మీరే పట్టు.
కాదు కాదు, కొద్దిగా వెడల్పు చేయి ఇట్లా.
కత్తెర ఒకటి వెడల్పి బురద ఉంటుంది దానికి.
అట్లా
వీడియో బంద్ చేయి మొబైల్.
వాళ్ళు బురదల దారి అనుకో పాముల కంటే ఎక్కువ పూలకైతే
పూరా కవర్ కరా ఇది.
అరే దూరం ఏం కాదురా నీ అమ్మ, వాళ్ళ చేతులు ఉండంగా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు. లోపల కొర్రి లోపల కొర్రి లోపల కొర్రి లోపల కొర్రి.
మోది బాగుంది. సార్ తీసుకోరు, పెలక తీసుకోరు ఒకటి.
కొద్దిగా కొద్దిగా ఇది కట్టను, కొద్దిగా కొద్దిగా
ఆగు ఆగు ఆగనట్టు ఆగు ఒక్క నిమిషం.
కొద్దిగా ఆగమాగం చేయకుర్రి. కొద్దిగా
తాడీరి దారి మీరు బందోబస్తు.
ఇది కట్టేసాం కొద్దిగా.
అయ్యో గిడ నీ వెనకనుంది పేల్క ఆడ.
అరే, ఇగో వీటి కింద చూడు, అవి కింద కింద అది గ్యాప్ ఉంది చూడు. అవి కిందనే ఉంటది. ఏ తాత, ఏ తాత, నువ్వు గవే కింద గ్యాప్ లాగా పెట్ట కాలు. మీరు ఆడేకుర్రా, దూరం జరిపారు. నువ్వు లేవు, అడిగి లేవు. అదే మామూలుగా కాలు పెట్టావు.
అది పూసంకి వచ్చినా.
చూసినా?
ఇదేంది?
చూసినా?
కట్ల పాము ఇది.
చూసిరా?
ఇది నాన్ వెనమస్.
జరా జరా జరా, ఇక్కడికి లెప్తాను జరా.
ఏమైనా పాములు వెళ్తున్నాయి ఈడ. పెంచినట్టున్నట్టు కొడుతుంది.
ఏ పట్ట సింగల్ చేద్దాం పట్ట నాన్న.
సింగల్
ఏ సింగల్ చేయరా.
నాకు అది దొరికితే మింగే పడేస్తుంది. ఏ మింగ, ఏ మింగేస్తాయిరా?
మౌంటైన్ ట్రింకెన్ స్నేక్
మింగేస్తాయి.
తింటా, ఈ పాముని తింటది. ఈ నాగం పాము ఈ పాముని తినేస్తుంది. ఈ పాము చాలా అరుదైన పాము ఇది. మన నిజామాబాద్ డిస్టిక్లా నందిపేట మండల్లా ఇది ఎక్కువ మట్టుకు కనిపించదు. ఇది అరుదైన పాము. ఇది బయట చేసేటప్పుడు ఏం చేస్తా అంటే ఇగో ఇట్లా నోరు తెరుస్తుంది చూడు. ఇగో దీని నోట్ల మొత్తం అంతా బ్లాక్ ఉంటుంది. బ్లాక్ మాంబాకి ఎలా ఉంటుందో ఆ విధంగా దీని నోరు ఉంటుంది. మళ్ళీ బయట కూడా ఎట్లా చేస్తుంది అంటే ఇగో ఇట్లా అంటది, ఇట్లా అని ఇట్లా చేస్తుంది. ఇగో ఇగో ఇది చాలా అరుదైన పాము. దీన్ని ఏమంటారు అంటే ఈ పాము పేరు వచ్చేసి మౌంటైన్ ట్రింకెన్ స్నేక్ అంటారు.
అన్నా
ఏమంటారు?
అది పెట్టుకో.
ఏం కాదు, ఏం కాదు, ఇది నాన్ వెనమస్. దీంట్లో విషం ఉండదు, ఉండదు నాకు తెలుసు.
ఉండదు, ఎడుకున్నదే.
కానీ నేను చెప్తున్నా కదా. సో గాయస్ చూడండి, ఇది మౌంటైన్ ట్రింకెట్ స్నేక్, చాలా అరుదైన పాము ఇది. నేను దాదాపు ఒక 3000 పైన పాములు రెస్క్యూ చేయడం జరిగింది. అందులో నుంచి రెండే పాములు పట్టిన. లాస్ట్ ఒక 2022లో కరోనా టైంలో ఒకసారి రెస్క్యూ చేసిన, అంటే ఇప్పుడు ఒకసారి రెస్క్యూ చేసిన. ఇక చూడండి, ఇది ఈ పాము సాధారణంగా దొరకదు. ఇది మంచి యాక్టివ్ ఉంటుంది. ఇది దాదాపు 3.5 నుంచి 4 ఫీట్లు పొడవుతుంది. పొడుగు కూడా.
పూడు కూడా.
ఈ చెట్టు నుంచి ఆ చెట్టు మీదకి అనామత్రం ఇట్లా జంప్ చేస్తుంది.
అదే పామా.
దీన్నే మౌంటైన్ ట్రింకెన్ స్నేక్ అంటారు.
ఇంకా సంచి కాలా?
కట్ల కట్ల పామే కదా.
చంపేసాడేనా?
సంపం సంపం తీసుకుపోతాం. ఇగో దీని నోట్లు చూడండి.
రాకెట్ లెక్కున్నది దాన్ని. అబ్బా, దీన్ని చంపేరే.
ఇగో
దాని మూతి కూడా రాకెట్ లెక్కున్నది.
ఇగో నోట్ల లోపల మొత్తం అంతా బ్లాక్ ఉంది చూడు. బ్లాక్ మాంబ లెక్క ఉంటుంది.
ఎట్లా పాము రావురా అన్న? చూస్తిగా రెండంటే మూడు మాదనే పైసలు
రకరకాల పాములు. ఏయ్
అన్న దూరం ఉంచుకో అన్న.
అయిపోయి తీసేసిండే అన్న నువ్వేమే.
అద్దు
అయినా ఓకే ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని కూడా మేము ఒక డబ్బాలో అయితే బంధించేస్తాం.
అద్దు. గమనించుకో, ఒకసారి పెట్టుకొని ఆటాడు.
సరే అక్కడ తీసుకెళ్ళి ఇంకో సంచి ఉంది,
డబ్బు ఉన్నది.
సంచి గిట్ట
సంచిలో డబ్బు ఉంటాయి,
మందు డబ్బీరా.
మందు డబ్బు మంచిగా కడిగి. సో ఓకే, జై హింద్, జై భారత్, రక్తం అల్లాఫీస్.
దీనికి మూత
Save nature, save snake, save animals.
దీనికి మూత కావాలి ఒకటి.
ఇలానే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అరే డాడీ గంగా మూత చూడ దీనికి ఒకటి.
వన్యప్రాణులను ప్రాణాలు కాపాడుతూ మనుషుల ప్రాణాలు కాపాడుతూ. అంతవరకు సెలవు, టాటా, బాయ్ బాయ్, రైట్, అల్లా హాఫీస్.
ఏ.